ఈ వీడియోలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి all movies hits and flops, budgets and collections గురించి తెలుసుకుందాం. 1, ఈశ్వర్. ఈ మూవీ 2002లో రిలీజ్ అయింది. 2 కోట్ల బడ్జెట్ పెడితే 3 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 2, రాఘవేంద్ర. ఈ మూవీ 2003లో రిలీజ్ అయింది. 3 కోట్ల బడ్జెట్ పెడితే 2 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 3, వర్షం. ఈ మూవీ 2004లో రిలీజ్ అయింది. 8 కోట్ల బడ్జెట్ పెడితే 21 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 4, అడవిరాముడు. ఈ మూవీ 2004లో రిలీజ్ అయింది. 10 కోట్ల బడ్జెట్ పెడితే 5 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ డిజాస్టర్. 5, చక్రం. ఈ మూవీ 2005లో రిలీజ్ అయింది. 12 కోట్ల బడ్జెట్ పెడితే 10 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 6, ఛత్రపతి. 2005లో రిలీజ్ అయింది. 13 కోట్ల బడ్జెట్ పెడితే 32 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 7, పౌర్ణమి. ఈ మూవీ 2006లో రిలీజ్ అయింది. 15 కోట్ల బడ్జెట్ పెడితే 17 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 8, యోగి. ఈ మూవీ 2007లో రిలీజ్ అయింది. 22 కోట్ల బడ్జెట్ పెడితే 25 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 9, మున్నా. ఈ మూవీ 2007లో రిలీజ్ అయింది. 12 కోట్ల బడ్జెట్ పెడితే 10 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 10, బుజ్జిగాడు. ఈ మూవీ 2008లో రిలీజ్ అయింది. 10 కోట్ల బడ్జెట్ పెడితే 15 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 11, బిల్లా. ఈ మూవీ 2009లో రిలీజ్ అయింది. 15 కోట్ల బడ్జెట్ పెడితే 26 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ హిట్. 12, ఏక్ నిరంజన్. ఈ మూవీ 2009లో రిలీజ్ అయింది. 14 కోట్ల బడ్జెట్ పెడితే 14 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 13, డార్లింగ్. ఈ మూవీ 2010లో రిలీజ్ అయింది. 18 కోట్ల బడ్జెట్ పెడితే 55 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్. 14, మిస్టర్ పర్ఫెక్ట్. ఈ మూవీ 2011లో రిలీజ్ అయింది. 25 కోట్ల బడ్జెట్ పెడితే 50 కోట్ల వసూలు చేసి ఈ మూవీ సూపర్ హిట్. 15, రెబల్. ఈ మూవీ 2012లో రిలీజ్ అయింది. 50 కోట్ల బడ్జెట్ పెడితే 47 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 16, మిర్చి. ఈ మూవీ 2013లో రిలీజ్ అయింది. 25 కోట్ల బడ్జెట్ పెడితే 80 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 17, బాహుబలి 1. ఈ మూవీ 2015లో రిలీజ్ అయింది. 180 కోట్ల బడ్జెట్ పెడితే 650 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 18, బాహుబలి 2. ఈ మూవీ 2017లో రిలీజ్ అయింది. 250 కోట్ల బడ్జెట్ పెడితే 1810 కోట్లు వసూలు చేసి ఇండస్ట్రీ హిట్. 19, సాహో. ఈ మూవీ 2019లో రిలీజ్ అయింది. 350 కోట్ల బడ్జెట్ పెడితే 405 కోట్లు వసూలు చేసింది. ఈ మూవీ యావరేజ్. 20, రాధేశ్యామ్. ఈ మూవీ 2022లో రిలీజ్ అయింది. 300 కోట్ల బడ్జెట్ పెడితే 214 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 21, ఆదిపురుష్. ఈ మూవీ 2023లో రిలీజ్ అయింది. 650 కోట్ల బడ్జెట్ పెడితే 350 కోట్లు వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్. 22, సాలార్. ఈ మూవీ 2023లో రిలీజ్ అయింది. 250 కోట్ల బడ్జెట్ పెడితే 720 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ బ్లాక్ బాస్టర్.
23, కల్కి 2898 AD. ఈ మూవీ 2024లో రిలీజ్ అయింది. 600 కోట్ల బడ్జెట్ పెడితే 1200 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 24, కన్నప్ప. ఈ మూవీ 2025లో రిలీజ్ అయింది. 200 కోట్ల బడ్జెట్ పెడితే 46 కోట్ల వసూలు చేసింది. ఈ మూవీ ఫ్లాప్.
25 రాజాసాబ్. ఈ మూవీ 2026 సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఈ మూవీ బడ్జెట్ 300 కోట్లు. ఎంత కలెక్ట్ చేసింది అనుకుంటారో, అలాగే మూవీ బ్లాక్ బస్టరా, సూపర్ హిట్ కామెంట్ లో చెప్పండి. 26 స్పిరిట్. ఈ మూవీ 2027లో రిలీజ్ కానుంది. ఈ మూవీ బడ్జెట్ 300 కోట్లు. ఈ మూవీ ఎంత కలెక్ట్ చేసింది అనుకుంటారో కామెంట్ లో చెప్పండి. 27 ఫౌజీ. ఈ మూవీ 2026లో రిలీజ్ కానుంది. ఈ మూవీ 600 కోట్ల బడ్జెట్ పెట్టారు. ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటారో కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్. 28 సాలార్ 2. ఈ మూవీ 2027లో రిలీజ్ కానుంది. ఈ మూవీ బడ్జెట్ 400 కోట్లు. ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తున్నా కూడా కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్. 29 కల్కి 2898 AD part 1. ఈ మూవీ 2027లో రిలీజ్ కానుంది. ఈ మూవీ బడ్జెట్ 400 కోట్లు. ఈ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటారో కామెంట్ లో చెప్పండి ఫ్రెండ్స్.